విజయనగరం జిల్లా కొత్తవలస కొత్తవలస మండలంలోని కుమ్మరబంజిరి సమీపంలో గల పిరంగికొండపై నిర్మించిన శ్రీ గరుడాద్రి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో తొలి ఏకాదశి పర్వదినాన పురస్కరించుకొని ఆలయ ప్రధాన అర్చకులు వెంకట సతీష్ శర్మ ఆధ్వర్యంలో స్వామివారికి ప్రత్యేకమైనటువంటి పూజలు, అభిషేకాలు నిర్వహించారు. ఈ ఏకాదశి పురస్కరించుకొని కొత్త వలస పరిసర ప్రాంతాల నుంచి ఉన్న అనేక మంది భక్తులు వచ్చి స్వామివారిని స్వామివారిని దర్శించుకొని స్వామివారి కృపకు పాత్రుడయ్యారు. అయితే ఈ యొక్క స్వామివారిని దర్శించుకునేందుకు వచ్చిన భక్తులకు కమిటీ సభ్యులు, అదేవిధంగా ఆలయ ధర్మకర్త అయినటువంటి భువన వెంకటాపుర ఆధ్వర్యంలో ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లను భక్తులకు ఏర్పాటు చేశారు. ఎవరు ఇబ్బందులు కలగకుండా త్రాగునీరు, అదేవిధంగా క్యూ లైన్లో కూడా ఎవరిని ఇబ్బంది కలిగించకుండా పూర్తి స్థాయిలో ఏర్పాటు చేశారు. ఈ యొక్క ఏకాదశిని పురస్కరించుకొని స్వామివారికి ప్రత్యేకమైన పూలతో అలంకరణ, అదేవిధంగా ఆలయాన్ని విద్యుత్ దీపాలతో కూడా అలంకరింపజేశారు. ఈ యొక్క తొలి ఏకాదశ పర్వదినాన పురస్కరించుకొని అనేక మంది భక్తులు ఈరోజు స్వామివారిని దర్శించుకున్నట్లు ఆలయ ప్రధాన అర్చకులు సతీష్ శర్మ తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ.
కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వర శ్రియాజుషం శ్రీవేంకటాచలాధీశం శ్రియాద్యాసితవక్షసం శ్రితచేతసమంధారం శ్రీనివాసమహం భజేత్. జై శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్బంధువులందరికీ కూడా ఆషాఢశుద్ధ తొలి ఏకాదశి మహోత్సవ మంగళాశాసనములు. నిన్నటి నుండి దక్షిణాయనం ప్రారంభమైంది. అత్యంత పుణ్యకాలమైనటువంటి దక్షిణాయనంలో మొట్టమొదటగా శ్రీమన్నారాయణుడికి ప్రీతి అయినటువంటి ఏకాదశి. ఈ ఏకాదశి నాడినే యోగ ఏకాదశి లేదా స్వామి ఈ ఏకాదశి నాడు నిద్రలో ఉండి నాలుగు మాసములు యోగ నిద్రలో ఉండి యజ్ఞ కార్యక్రమాన్ని నిర్వహిస్తాడట. అత్యంత పరమ పవిత్రమైనటువంటి ఏకాదశి నాడు భక్తులందరూ కూడా శ్రీమన్నారాయణుని దర్శనం చేసుకొని తులసిమాలలు సమర్పించి స్వామివారికి నిత్య పూజ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. ఈ గరుడాద్రి క్షేత్రంపై వేంచేసినటువంటి శ్రీ గరుడాద్రి కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానంలో నేడు ఉదయం ఏడు గంటల నుండి ఇప్పటి వరకు కూడా అశేషమైనటువంటి భక్తులతోటి స్వామివారి యొక్క అర్చనాదులు, పూజా కార్యక్రమాలు, సహస్రనామార్చనలు నిర్వహించబడ్డాయి. అత్యంత పరమ పవిత్రమైనటువంటి ఈ గరుడాద్రి క్షేత్ర ఆలయ నిర్మాణం ఇంకా కొనసాగుతున్నది. కాబట్టి దాతలందరూ కూడా సహృదయంతో విచ్చేసి ఈ యొక్క ఆలయ ప్రాకారాన్నంతటినీ కూడా నిర్మాణానికి కావలసినటువంటి సహాయ సహకారములు అందించి భక్తులు వారి యొక్క స్వామివారి యొక్క ఔన్నత్యాన్ని కొనసాగించుకొని స్వామివారి పరిపూర్ణమైనటువంటి ఆశీస్సులు పొందుతారని ఆశిస్తున్నాం. జై.